Deepthi Sunaina, Shanmukh Jaswanth lovers అన్న సంగతి తెలిసిందే. అయితే వీళ్ళు సిరి కారణంగానే విడిపోయారని టాక్ అప్పట్లో నడిచింది. బిగ్ బాస్ ఫైవ్ కంటెస్టెంట్స్గా సిరి, Shanmukh jaswanth వెళ్లారు. అక్కడ వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ కారణంగా మరింత క్లోజ్ అవ్వడం వలన కొన్ని కొన్నిసార్లు హద్దులు దాటి ప్రవర్తించారు. వాళ్ళు చేస్తుంది తప్పు అని వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోయారు. ఆ కారణంగానే దీప్తి సునైనా Shanmukh jaswanth దూరం పెట్టిందనే వార్తలు హల్చల్ అయ్యాయి. అయితే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు సిరి, దీప్తి సునైనా బయట కలిసినట్టుగానే దాఖలాలు లేవు. కానీ రీసెంట్గా Siri Srihan H K permanent beauty clinic ఓపెనింగ్కి దీప్తి సునైనా హాజరయ్యారు. దీప్తి సునైనాని హగ్గిచ్చి మరీ సిరి రిసీవ్ చేసుకుంది. అంతేకాకుండా ఒక ప్లాంట్ను గిఫ్ట్గా ఇచ్చారు. దీప్తి సునైనాతో సిరి ఎంతో సరదాగా మాట్లాడుతున్నట్లుగా కనిపించింది. అంతేకాకుండా దీప్తి సునైనా, సిరి, శ్రీహాన్ అందరూ కలిసి డ్యాన్సులు కూడా వేశారు. ఇదంతా చూసిన సన్ను ఫ్యాన్స్ సిరితో ఏ విధంగా అయితే కలిసావో అదేవిధంగా మళ్ళీ సన్నుతో కలుస్తావని ఆశిస్తున్నామంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి సిరి కారణంగానే విడిపోయిన దీప్తి సునైనా, సన్నులు మళ్ళీ సిరి వల్లే కలుస్తారేమో చూడాలి మరి. Thank you for watching. Please like, share and subscribe my channel.